ఫ్రెండ్స్, ఈ Volvo బస్సులు అన్నిటికీ రెండు న్యూట్రల్ అయితే ఉంటాయి. అయితే ఈ రెండు న్యూట్రల్ ఎందుకు ఉంటాయి, వీటిని ఏ విధంగా ఉపయోగించాలో, ఎలా ఉపయోగిస్తారని చెప్పేసి ఈ రోజు వీడియో ద్వారా మీ అందరూ చూపిస్తాను, తెలుసుకుందాం.
ఈ Volvo బస్సులన్నిటికీ gear kit, gear section driver సీట్కి అయితే పక్కన అటాచ్ అయి ఉంటుంది. ఈ విధంగా చూడొచ్చు. ఇది గేర్ కిట్, గేర్ సెక్షన్, ఇది గేర్ లెవరు. అలాగే బస్సులకి రెండు న్యూట్రల్ ఉంటాయి. ఒక న్యూట్రల్కి అయితే పైన సింబల్ ఉంటుంది, రెండో న్యూట్రల్ అయితే లెవర్ పూర్తి డౌన్లో ఉంటుంది. అలాగే లెవర్కి కింద ఒకటి పైన ఒకటి రెండు బటన్స్ ఉంటాయి. కింద ఉన్న బటన్ లెవర్ క్లచ్ అంటారు, పైన ఉన్నది అయితే డబుల్ న్యూట్రల్కి అయితే ఉపయోగిస్తారు ఈ బటన్. అయితే ఇప్పుడు గేర్ మూవ్ చేయాలన్నా మన కింద ఉన్న క్లచ్ని ఇప్పుడు ఈ విధంగా ప్రెస్ చేసి లెవర్ని పైకి మూవ్ చేసినట్టయితే మన గేర్లో నుండి పెట్టుకుని మూవ్ చేయాల్సి ఉంటుంది. అలాగే లెవర్ని పూర్తిగా డౌన్ చేయాలంటే మళ్ళీ క్లచ్ ఉపయోగిస్తే మనకైతే లెవర్ పూర్తిగా డౌన్ అవ్వదు. చూడొచ్చు, ఈ విధంగా క్లచ్ ఉపయోగించి కిందకైతే పూర్తిగా డౌన్ అవ్వదు. పూర్తిగా డౌన్ అవ్వాలంటే ఈ పైన బటన్ ఒత్తుకు పట్టుకొని కిందకి పూర్తిగా డౌన్ చేస్తే అది డబుల్ న్యూట్రల్ అవుతుంది, లెవర్ కిందకి వెళ్తుంది. పూర్తి వీడియో కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి.
ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా Volvo బస్ అయితే రెండు న్యూట్రల్ అయితే ఇవ్వడం జరిగింది. వీటిని అయితే ఈ విధంగా అయితే ఉపయోగించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.